ఎప్పటికీ స్నేహితులు కాలేని ఇద్దరు మనుషుల గురించి, కానీ ఒకరి జీవితాన్ని మరొకరు శాశ్వతంగా మార్చేసిన నిజమైన కథను మీరు చూడబోతున్నారు. డబ్బు, అధికారం, బాధ మరియు మీరు చూసే అత్యంత ఆశ్చర్యకరమైన స్నేహం గురించి ఒక కథ కోసం సిద్ధంగా ఉండండి. సినిమా వేగంగా మొదలవుతుంది. ఫిలిప్ మరియు డ్రెస్ అనే ఇద్దరు వ్యక్తులు పారిస్ నగరం గుండా చాలా వేగంగా ఒక ఖరీదైన కారును నడుపుతున్నారు. ఫిలిప్ ఒక ధనవంతుడు, మెడ నుండి క్రిందికి పక్షవాతం వచ్చి, తన శరీరాన్ని కదపలేడు. డ్రిస్ ఒక యువ, బలమైన వ్యక్తి, జైలు నుండి విడుదలయ్యాడు, అంటే అతనికి చీకటి గతం ఉంది. వారు మద్యం తాగి డ్రైవ్ చేస్తున్నారని పోలీసులు కారును ఆపుతారు. ఫిలిప్ మూర్ఛ వచ్చినట్లు నటిస్తాడు, నోటి నుండి నురుగు వస్తుంది, మరియు డ్రిస్ అతన్ని ఆసుపత్రికి త్వరగా తీసుకెళ్తున్నట్లు నటిస్తాడు. పోలీసులు వారిని వేగంగా వెళ్ళనిస్తారు, మరియు ఆ వ్యక్తులు గట్టిగా నవ్వుతారు, ఇప్పటికే వారి ప్రత్యేక బంధాన్ని చూపిస్తారు. వారు ఎలా కలిశారో చూడటానికి మనం సమయానికి వెనక్కి వెళ్తాము. ఫిలిప్ ఒక భారీ, ఖరీదైన భవనంలో నివసిస్తున్నాడు. అతనికి తిండి పెట్టడానికి, తరలించడానికి మరియు శ్వాస తీసుకోవడంలో కూడా ప్రతి విషయంలో సహాయం చేయడానికి పూర్తి సమయం సంరక్షకుడు అవసరం. చాలామంది ఆ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, వారందరూ సీరియస్గా మరియు బోరింగ్గా ఉన్నారు. డ్రిస్ ఇంటర్వ్యూకి ఆలస్యంగా వస్తాడు, ఉద్యోగం గురించి కూడా పట్టించుకోడు. అతను పని కోసం చూస్తున్నాడని చూపించడానికి ఆ కాగితంపై సంతకం చేయించుకోవాలి, తద్వారా అతనికి ప్రభుత్వం నుండి డబ్బు వస్తుంది. అతను అగౌరవంగా మాట్లాడతాడు మరియు కాగితం ఎప్పుడు వస్తుందని అడుగుతాడు. ఫిలిప్ డ్రిస్లో ఏదో భిన్నంగా చూస్తాడు. అతను దయను కాదు, నిజాయితీని మరియు ఆత్మను చూస్తాడు. ఫిలిప్ డ్రిస్ను మరుసటి రోజు ఉదయం తిరిగి రమ్మని చెప్తాడు. డ్రిస్ తనకు కాగితం వచ్చిందని అనుకుంటాడు, కానీ ఫిలిప్ అతన్ని ఆశ్చర్యపరుస్తాడు మరియు ఒక నెల ట్రయల్ కోసం అతనికి ఉద్యోగం ఆఫర్ చేస్తాడు. డ్రిస్, అస్సలు కుదరదు, నేను ఒక ధనవంతుడైన, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి కోసం పని చేయాలనుకోవడం లేదు అని అంటాడు. కానీ జీతం చాలా ఎక్కువ, మరియు డ్రిస్కు అది చాలా అవసరం. అతను తన అత్త, మామ మరియు చాలామంది చిన్న కజిన్లతో ఒక చిన్న, కిక్కిరిసిన అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. తిరిగి భవనంలో, డ్రిస్ ఒక పెద్ద, ఫ్యాన్సీ గదిలోకి మారతాడు. అతను ఆ ఇంటిని ఒక హోటల్లాగా చూస్తాడు, ఉత్తమ ఆహారాన్ని తింటాడు మరియు వేడి షవర్లను ఆనందిస్తాడు. ఫిలిప్ అసిస్టెంట్ అయిన యవోన్ చాలా కోపంగా ఉంటుంది, ఎందుకంటే డ్రిస్ వృత్తిపరంగా లేడు మరియు ఇంటి నియమాలను వెంటనే ఉల్లంఘిస్తాడు. నాలుగు అవయవాలు కదపలేని వ్యక్తిని చూసుకోవడం అంటే ఏమిటో డ్రిస్ నేర్చుకుంటాడు. ఫిలిప్ ఎంత బాధలో ఉన్నాడో మరియు ఎన్ని చిన్న పనులు చేయలేకపోతున్నాడో అతను చూస్తాడు. అతను ఫిలిప్ బట్టలు మార్చాలి, బాత్రూమ్ ఉపయోగించడానికి సహాయం చేయాలి, మరియు అతని రక్త ప్రవాహం కోసం ప్రత్యేక స్టాకింగ్స్ కూడా ధరించాలి. డ్రిస్ అశుభ్రంగా మరియు బిగ్గరగా ఉంటాడు, కానీ ఫిలిప్ను రోగిలా కాకుండా ఒక వ్యక్తిలా చూడటానికి అతను భయపడడు.
అతను ఫిలిప్ యొక్క క్లాసికల్ సంగీతం మరియు కళా అభిరుచిని ఎగతాళి చేస్తాడు. చాలా కాలంగా చాలా దయతో చూడబడిన ఫిలిప్, ఈ ప్రతిఘటనను రహస్యంగా ప్రేమిస్తాడు. ఒక రాత్రి, ఫిలిప్కు చాలా నొప్పి వస్తుంది. దీనిని ఫాంటమ్ పెయిన్ అంటారు. ఇక్కడ చనిపోయిన అతని కాళ్లలో తీవ్రమైన మంటను అతను అనుభవిస్తాడు. డ్రిస్ సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు మరియు అతనికి ఒక జాయింట్, అంటే పొగ త్రాగే ఒక మందును ఇస్తాడు. ఇది ఫిలిప్ను శాంతపరచడానికి సహాయపడుతుంది, మరియు వారు లోతైన, నిశ్శబ్ద క్షణాన్ని పంచుకుంటారు. డ్రిస్ మరొకరికి బాధ్యత వహించడం నేర్చుకుంటున్నాడు, ఇది అతనికి కొత్త విషయానికి. అతను ఫిలిప్ను డ్రైవ్ చేయడం ప్రారంభిస్తాడు, మరియు వారు సరదాగా, నియమాలు ఉల్లంఘించే ప్రయాణాలకు వెళ్తారు. వారు వేగంగా డ్రైవింగ్ చేయడానికి ప్రయత్నిస్తారు మరియు సినిమా ప్రారంభంలో మనం చూసినట్లుగా, పోలీసుల నుండి కారును ఇబ్బంది నుండి బయటపడటానికి DrissPhilippe పరిస్థితిని కూడా ఉపయోగిస్తాడు. ఫిలిప్ కూడా డ్రిస్ జీవితం గురించి తెలుసుకుంటాడు. డ్రిస్ ఫోన్లో ఒక అమ్మాయితో మాట్లాడుతున్నట్లు మరియు డేట్ సెట్ చేస్తున్నట్లు అనుకుని చూస్తాడు. తరువాత, డ్రిస్ ఒక యువతిని ఇంటికి తీసుకువస్తాడు, కానీ ఆమె అతని కజిన్ స్నేహితురాలు, మరియు ఆమె ఇంటి నుండి పారిపోయిందని ఏడుస్తోంది. DrissPhilippe దాచిపెట్టిన ప్రేమలేఖను కనుగొంటాడు. ఫిలిప్ తనకు ఒక పెన్ పాల్, ఎలియోనోర్ అనే మహిళ ఉందని, ఆమె చాలా దూరంలో నివసిస్తుందని వివరిస్తాడు. వారు నెలల తరబడి ఒకరికొకరు రాసుకున్నారు, కానీ తన వీల్చైర్ ఆమెను భయపెడుతుందని తెలిసి ఫిలిప్ ఆమెను కలవడానికి భయపడతాడు. డ్రిస్ చాలా సూటిగా చెప్పి, పిరికిపందలా ఉండటం మానేసి వెళ్ళి ఆమెను కలువు అని అంటాడు. డ్రిస్ ఫిలిప్కు పెద్ద అడుగు వేయడానికి మరియు ఎలియోనోర్కు కాల్ చేయడానికి, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి సహాయం చేస్తాడు. తరువాత డ్రిస్ ఫిలిప్ను డేట్ కోసం ఒక ఖరీదైన రెస్టారెంట్కు నడుపుతాడు. ఫిలిప్ రెస్టారెంట్లో వేచి ఉన్నాడు, భయంగా మరియు చెమట పడుతూ ఉన్నాడు. ఎలియోనోర్ కాల్ చేసి, తాను ఆలస్యంగా వస్తున్నానని చెప్పినప్పుడు, DrissPhilippe ను వెంటనే బయలుదేరమని చెప్తాడు. అతను వివరిస్తాడు, ఆమె ముందు నిన్ను ఒక వ్యక్తిగా చూడాలి, వీల్చైర్గా కాదు. తిరిగి భవనంలో, DrissPhilippe ను ఎలియోనోర్కు తన ముఖాన్ని చూపించమని ప్రోత్సహిస్తాడు, అది కేవలం చిత్రమే అయినా. వారు ఫిలిప్ చిత్రాన్ని పంపడానికి ఫోన్ను ఉపయోగిస్తారు మరియు చాలాసేపు మాట్లాడుతారు. వారు మళ్లీ వ్యక్తిగతంగా కలవడానికి అంగీకరిస్తారు. డ్రిస్ ప్రపంచం ఫిలిప్ ప్రపంచంలోకి దూసుకుపోవడం ప్రారంభిస్తుంది. అతని తమ్ముడు, ఆడమ్, భవనానికి వస్తాడు. ఆడమ్ చెడ్డ వ్యక్తుల సమూహంతో ఇబ్బందుల్లో ఉన్నాడు, మరియు అతనికి డ్రిస్ సహాయం అవసరం. డ్రిస్ చాలా రక్షణాత్మకంగా ఉంటాడు మరియు ఆడమ్ను చెడ్డ జీవితానికి దూరంగా ఉండమని చెప్తాడు. డ్రిస్కు ఒక సోదరుడు ఇబ్బందుల్లో ఉన్నాడని ఫిలిప్ తెలుసుకుంటాడు. కోపం తెచ్చుకోవడానికి బదులుగా, ఫిలిప్ ఆడమ్తో మాట్లాడతాడు మరియు పాఠశాలకు వెళ్లి తన జీవితాన్ని సీరియస్గా తీసుకోవాలని అతన్ని ప్రోత్సహిస్తాడు.
ఫిలిప్ తండ్రి వ్యక్తిగా వ్యవహరిస్తున్నాడు. మరుసటి రోజు, డ్రిస్ పాత జీవితం నుండి వచ్చిన చెడ్డ వ్యక్తుల సమూహం భవనం వద్దకు వచ్చి, అరుస్తూ, ఆడమ్ కోసం వెతుకుతారు. డ్రిస్, బలంగా మరియు రక్షణాత్మకంగా, వారిని తరిమివేస్తాడు. మొదట డ్రిస్ను ద్వేషించిన యవోన్, ఇప్పుడు అతన్ని చాలా గౌరవిస్తుంది. తాను ఎప్పటికీ ఉండలేనని డ్రిస్కు తెలుసు. అతను తన సోదరుడిని తన సమస్యల్లోకి మరియు తన కుటుంబానికి దూరంగా లాగుతున్నట్లు అతనికి అనిపిస్తుంది. అలాగే, అతను ఇప్పుడు ఫిలిప్కు తన సొంత జీవితాన్ని గడపడానికి మరియు ప్రేమను కనుగొనడానికి ధైర్యాన్ని ఇచ్చాడు. డ్రిస్ చేసిన ఒక డ్రాయింగ్ను ఫిలిప్ చూస్తాడు. డ్రిస్ ఒక ప్రతిభావంతుడైన కళాకారుడని అతను గ్రహిస్తాడు, మరియు ఈ బహుమతిని ఉపయోగించమని అతన్ని ప్రోత్సహిస్తాడు. ఇది ఒక మలుపు. డ్రిస్ ఫిలిప్కు ప్రేమను కనుగొనడంలో సహాయం చేశాడు, మరియు ఫిలిప్ డ్రిస్కు ఉద్దేశాన్ని కనుగొనడంలో సహాయం చేశాడు. డ్రిస్ తాను వెళ్లి తన కుటుంబానికి తిరిగి వెళ్లాలని ఫిలిప్తో చెప్తాడు. ఫిలిప్ చాలా బాధపడతాడు కానీ అర్థం చేసుకుంటాడు. అతను డ్రిస్ను తన సొంత జీవితం మరియు బాధ్యతల నుండి అడ్డుకోలేనని అతనికి తెలుసు. వీడ్కోలు భావోద్వేగంగా కానీ వేగంగా ఉంటాయి. డ్రిస్ తన పాత జీవితంలోకి తిరిగి వస్తాడు, కానీ అతను మారిన వ్యక్తి. అతను తన కళా ప్రతిభను ఉపయోగిస్తున్నాడు మరియు తన సోదరుడికి ఇబ్బందుల నుండి దూరంగా ఉండటానికి సహాయం చేస్తున్నాడు. అతనికి ఇప్పుడు ఆశ ఉంది. ఇంతలో, తిరిగి భవనంలో, ఫిలిప్ చాలా అసంతోషంగా ఉన్నాడు. అతను కొత్త సంరక్షకులను ప్రయత్నిస్తాడు, కానీ వారందరూ భయంకరంగా ఉంటారు. వారు చాలా జాలిపడతారు లేదా చాలా బోరింగ్గా ఉంటారు. ఫిలిప్ కోపం తెచ్చుకుంటాడు, నిరాశ చెందుతాడు మరియు తినడానికి నిరాకరిస్తాడు. అతని నొప్పి తిరిగి వచ్చింది, మరియు అతను బాధపడుతున్నాడు. యవోన్ విషయాలు ఎంత చెడ్డగా ఉన్నాయో చూస్తుంది. ఆమె డ్రిస్కు కాల్ చేసి, ఫిలిప్ బాధతో చనిపోతున్నాడని మరియు అతను తిరిగి రావాల్సిన అవసరం ఉందని అతనికి చెప్తుంది. డ్రిస్ వెంటనే అంగీకరిస్తాడు. డ్రిస్ భవనానికి తిరిగి వస్తాడు, మరియు అతను చేసే మొదటి పని ఫిలిప్తో, నువ్వు భయంకరంగా కనిపిస్తున్నావు, మ్యాన్. లే, అని చెప్పడం. అతను ఫిలిప్ గడ్డం గీస్తాడు మరియు అతనికి ఒక ఫ్యాన్సీ సూట్ ధరింపజేస్తాడు. డ్రిస్ ఫిలిప్ను సుదీర్ఘ డ్రైవ్కు తీసుకువెళతాడు. వారు బీచ్కు డ్రైవ్ చేస్తారు. ఇది ఫిలిప్కు లోతైన విచారం ఉన్న ప్రదేశం, ఎందుకంటే అతని భార్య అక్కడే మరణించింది. చెడ్డ జ్ఞాపకాలను కాదు, మంచి జ్ఞాపకాలను ఎదుర్కోవాలని డ్రిస్ అతనికి చెప్తాడు. తరువాత, డ్రిస్ ఫిలిప్ను సముద్రం పక్కన ఉన్న చాలా ప్రత్యేకమైన శృంగార రెస్టారెంట్కు నడుపుతాడు. వారు లోపలికి వెళతారు, మరియు డ్రిస్ ఫిలిప్తో, నువ్వు ఇక్కడ వేచి ఉండు. నా దగ్గర ఒక ఆశ్చర్యం ఉంది అని చెప్తాడు. ఫిలిప్ టేబుల్ వద్ద ఒంటరిగా వేచి ఉన్నాడు, బాధగా కానీ ఆశగా చూస్తున్నాడు. అకస్మాత్తుగా, ఒక అందమైన మహిళ అతని వైపు నడుస్తుంది. ఆమె ఎలియోనోర్, అతని పెన్ పాల్, మరియు ఆమె నవ్వుతోంది.
డ్రిస్ దూరం నుండి చూస్తూ బయట ఉన్నాడు. డ్రిస్ ఒక సాధారణ చేయి ఊపుతాడు, అతని పని పూర్తయింది. అతను కారులో కూర్చుని డ్రైవ్ చేస్తాడు. అతని స్నేహితుడి జీవితాన్ని తాను కాపాడానని తెలుసుకుని, అతని ముఖంపై సంతోషకరమైన నవ్వు ఉంది. ప్రేమను కనుగొనడానికి మరియు మళ్లీ జీవించడానికి అతను ఫిలిప్కు ధైర్యాన్ని ఇచ్చాడు. ఈ అద్భుతమైన, నిజమైన స్నేహ కథకు స్ఫూర్తినిచ్చిన అసలు ఫిలిప్ మరియు అతని నిజ జీవిత సంరక్షకుడు, అబ్దేల్ సెల్లౌ యొక్క చిత్రంతో సినిమా ముగుస్తుంది. ఈ అద్భుతమైన సినిమా మనకు నేర్పించేది ఏమిటంటే, నిజమైన అనుబంధం మీరు ఏమి చేయగలరు లేదా మీ వద్ద ఎంత డబ్బు ఉంది అనే దాని గురించి కాదు, లోపల ఉన్న నిజమైన వ్యక్తిని చూడటం గురించి. మీ వెలుపల చూసి, మీరు వినవలసిన కఠినమైన సత్యాన్ని మీకు చెప్పే మీ స్వంత ఊహించని స్నేహితుడిని కనుగొనండి. ఈ కథ మిమ్మల్ని కదిలిస్తే, మీరు వెంటనే ఆ సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి మరియు TeluguRepo కోసం క్రింద ఒక వ్యాఖ్యను ఇవ్వాలి.